జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదితః ప్రోచ్యతే గుణసంఖ్యానే యథావచ్ఛృణుతాన్యపి. గుణాల భేదాన్ని బట్టి జ్ఞానం, కర్మ, కర్త అనే వాటిని సాంఖ్యశాస్త్రం మూడు భాగాలుగా విభజించింది. వాటిని గురించి చెబుతాను విను. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. విడివిడి విభాగాలుగా ఉండే ప్రాణులన్నింటిలోనూ అఖండం, అవివినాశనం, అవిభక్తం అయిన ఆత్మ వస్తువును చూసేవాడు జ్ఞానం సాత్విక జ్ఞానమని తెలుసుకో.
ఏంటి చెప్తాను.
పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తు సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. వేర్వేరుగా కనిపించే సర్వభూతాలలోనూ ఆత్మలు అనేక విధాలుగా ఉన్నాయని భావించేవాడి జ్ఞానం రాజస జ్ఞానం. యత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం. తత్వాన్ని తెలుసుకోకుండా, తగిన కారణం లేకుండా సమస్తము అదే అనే సంకుచిత దృష్టితో ఏదో ఒక పని మీద ఆసక్తి కలిగి ఉండే వాడి జ్ఞానం తామస జ్ఞానం. నియతం సంగరహితం అరాగ ద్వేషితః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్త సాత్వికముచ్యతే. ఆసక్తి, అభిమానం, అనురాగం, ద్వేషం, ఫలాపేక్ష లేకుండా శాస్త్రసమ్మతంగా చేసే కర్మను సాత్విక కర్మ అంటారు. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం.
ఫలాభిలాషతో, అహంకారంతో, అధిక ప్రయాసతో ఆచరించే కర్మను రాజస కర్మ అని చెబుతారు. అనుబంధం క్షయం హింసాన్ అనపేక్ష చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తతామసముదాహృతం. సాధక బాధకాలను, తమ సామర్థ్యాన్ని ఆలోచించకుండా అవివేకంతో ఆరంభించే కర్మ తామస కర్మ అవుతుంది. ముక్తసంగో నహం వాదీ ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్యసిద్ధ్యో నిర్వికారః కర్తా సాత్విక ఉచ్యతే. ఫలాపేక్ష, అహంభావం విడిచిపెట్టి ధైర్యోత్సాహాలతో జయాపజయాలను లెక్క చేయకుండా కర్మలు చేసేవాణ్ణి సాత్వికకర్త అంటారు. రాగీ కర్మ ఫలప్రేప్సు లుబ్ధో హింసాత్మకో శుచి హర్షశోకాన్వితః కర్త రాజస పరికీర్తితః. అనురాగం, కర్మ ఫలాసక్తి, దురాశ, పరపీడన పరాయణత్వాలతో శుచి శుభ్రం లేకుండా సుఖదుఖాలను లొంగిపోతూ కర్మలు ఆచరించేవాడు రాజసకర్త అవుతాడు. అయుక్తః ప్రాకృతస్తబ్ధ శఠో నైకృతికో లసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్తా తామస ఉచ్యతే. మనోనిగ్రహం, వివేకం, వినయం లేకుండా ద్రోహబుద్ధితో, దుష్ట స్వభావంతో, నిరుత్సాహంతో, నిరంతర విచారంతో, కాలయాపనతో కర్మలు చేసేవాణ్ణి తామసకర్త అని చెబుతారు. బుద్ధేర్భేదం ధృతే చైవ గుణత స్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ. ధనంజయ, గుణభేదాలను బట్టి బుద్ధి, ధైర్యం మూడు విధాలు. వాటిని గురించి పూర్తిగా విడివిడిగా వివరిస్తాను విను.
ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. పార్థ, కర్మ మార్గాన్ని, సన్యాస మార్గాన్ని, కర్తవ్య కర్తవ్యాలను, భయాభయాలను, బంధాన్ని, మోక్షాన్ని గ్రహించే బుద్ధి సాత్విక బుద్ధి.